ఫెయిల్యూర్ అవుతున్నాం అనే విషయానికి వస్తే, ఫస్ట్ రాగానే పని కంటే మొదలు మనకేమొస్తుంది అనే దాని మీద ఆలోచన చేస్తున్నాం. అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ముందుకెళ్తారండి. ఎందుకంటే స్టార్టింగ్లో వచ్చినప్పటి నుంచి నేను ఏ రోజు కూడా నాకు ఏమొస్తుందనే మాట ఏ ఒక్క రోజు కూడా నా లీడర్ నేను అడగలేదు. నా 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 పని ఏంది అని అంటే నేను సేల్స్, నాకు అన్నీ వచ్చినాయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడో ఏదో ఒక మాటలు విని ఏదో ఒక ఈ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకేమొస్తుంది దాని మీద దృష్టి పెట్టకుండా సేల్స్ మీద దృష్టి పెట్టి చేస్తే కనుక ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ లీడరే. దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగసి ఎగసి పడుతుంటే, తలుచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తల దించుకునేలా చేయగల సత్తా నీది. అలాంటిది ఈ కాస్త కష్టానికి తల వంచేస్తే ఎలా? ఈ సృష్టిలో చలనమున్నది ఏదీ ఆగడానికి వీలులేదు. పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఆ ఉదయించే సూర్యుడు. సాధించాలనే కసి ఉండి నీలో కసికసిగా ప్రవహిస్తుందే ఆ నెత్తురుతో సమానంగా మీరు ప్రతి ఒక్కరు కూడా సాధించాలని కోరుకుంటూ thank you అండి. Thank you very much.